కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ల, నర్సుల నిర్లక్ష్యంతో బేబీ మృతి చెందిందని హాస్పిటల్లో ఆందోళన చేశారు బాధితులు. వివరాల్లోకి వెళ్తే ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు ఉదయం గోనెగండ్లకు చెందిన నరసింహులు గర్భిణిగా ఉన్న తన భార్య సువార్తమ్మను హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్ సిబ్బంది అన్ని పరీక్షలు నిర్వహించిన అనంతరం అంతా బాగుందని, నార్మల్ డెలివరీ అవుతుందని డెలివరీ చేశారని, అయితే డెలివరీ అయిన వెంటనే బేబీ హెల్త్ కండిషన్ సరిగా లేదని వెంటనే ప్రథమ చికిత్సకు కర్నూలుకు వెళ్ళమని చెప్పారని భర్త నరసింహులు ఆవేదన వ్యక్తం చేశాడు. నరసింహులు మాట్లాడుతూ అంతా బాగుందని చెప్పి డెలివరీ అయినా తక్షణమే బేబీ కండిషన్ బాగలేదని అన్నారని, అయినా బేబీని వెంటనే ఇవ్వడంలో ఆలస్యం చేశారని, డెలివరీ సమయంలో కూడా గైనకాలజిస్టు డాక్టర్ లేరని, డ్యూటీ డాక్టర్లు, నర్సులు డెలివరీ చేశారని, బేబీ కండిషన్ సీరియస్గా ఉన్న సమయంలో కూడా చిల్డ్రన్స్ డాక్టర్ అందుబాటులో లేరని, ఇదంతా ప్రభుత్వ హాస్పిటల్లోని నర్సుల, డాక్టర్ల నిర్లక్ష్యమే ఇలా జరగడానికి కారణమని కన్నీరు మున్నీరయ్యారు తల్లిదండ్రులు, బంధువులు. తల్లి ఎంతో కష్టాన్ని ఓర్చుకొని ఎన్నో ఆశలతో తొమ్మిది నెలలు మోసి చివరికి ఇలా అయ్యేసరికి ఆ తల్లి రోదిస్తుంటే అక్కడి జనాన్ని కదిలించి వేసింది.
నాకు డాక్టర్ సమీరా అండి, క్యాజువాలిటీ డ్యూటీ డాక్టర్ని. ఈరోజు తర్వాత డెలివరీ అయిన తర్వాత బిడ్డ బయటకు వస్తానే మెడ చుట్టూ రెండు పేగులు చుట్టుకుంటున్నాయి. దానివల్ల బిడ్డకి ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉనింది. ఈ విషయం అంతా ఈరోజు కాల్ డ్యూటీ సార్కి, బాలాజీ సార్కి మేము ఇన్ఫామ్ చేశాము. సార్ రిస్క్ చెప్పి కర్నూలుకి రెఫరల్ చేయమని చెప్పారు. మేము అదే విధంగా వాళ్ళకి రిస్క్ చెప్పి ట్రీట్మెంట్ అంతా ఇచ్చి రెఫరల్ చేసి అంబులెన్స్లో పంపించామండి.
మరి ఏమైందండి బేబీకి?
మేము హార్ట్ మేము పంపించే ముందే హార్ట్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ నుంచి అంబులెన్స్కి ఫోన్ చేశారు వాళ్ళు. కానీ అంబులెన్స్ వచ్చి డిస్కషన్ చేసి కొంచెం డిలే అయింది అంబులెన్స్ వాళ్ళు తీసుకొని పోవడంలో. దానివల్ల బేబీ ఇక్కడి నుంచి వెళ్ళేంత వరకు హార్ట్ ఉండింది. కానీ వాళ్ళు ప్రైవేట్కి వెళ్ళారు. ప్రైవేట్ చిన్నారి హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకున్నారు. అప్పటికే డెత్ అయిందని చెప్పారు.
ఎందుకు హాస్పిటల్లో బాధితులు ఆందోళన చేశారండి?
అందుకు ఆందోళన చేశారంటే అండి, ఇంకా ముందే మాకు రిస్క్ చెప్తే మేము సిజేరియన్ చేయించుకుంటాం కదా అని చెప్పారు. కానీ సిజేరియన్కి వెయిట్ చేసామని రావడంతోనే ఆ పేషెంట్ ఫుల్ డైలటేషన్తో వచ్చినారు. అంటే ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల డైలటేషన్ ఉందండి. ఆ పేషెంట్కి ఆ కండిషన్లో సెక్షన్ అవసరం ఉండదని మేము కూడా లెవెన్ వరకు చూసి, కాకపోతే సిజేరియన్కి వాళ్ళకి మోటివేట్ చేసి రెఫరల్ చేద్దాము అనుకున్నాము. కానీ పదకొండు పదకొండుకే బేబీ డెలివరీ అయితే అయిందండి. డెలివరీ అయిన తర్వాత బేబీకి ఇట్లా మెడ చుట్టూ రెండు
డెలివరీ చేసింది గైనక గైనకాలజిస్ట్ డాక్టర్నా ఈరోజు నర్సులు వచ్చి డ్యూటీ నర్సులు చేశారా?
గైనకాలజిస్ట్ కాల్ డ్యూటీలో ఉన్న డాక్టర్ సుజిత మేడంకి ఇన్ఫామ్ చేశారండి. కానీ డాక్టర్ సిస్టర్ మాధవి సిస్టర్ చేశారండి. కాల్
అంటే ఈరోజు
call duty doctor Sujitha madam
అంటే ఈరోజు డెలివరీ చేసింది అయితే gynaecologist doctor రాలేదు ఈరోజు.
sister గై
అంటే డాక్టర్స్ లేరు కదండి ఆ టైంకి.
గైనకాలజిస్ట్ అవైలబుల్లో లేరండి. కాల్ డ్యూటీలో చెప్పారండి.
మరి అంటే ఇక్కడ ఉన్న సిస్టర్స్ నర్సులు డెలివరీ చేశారా?
అవును,
తర్వాత బేబీ బయటకు వచ్చిన తర్వాత బేబీ కండిషన్ బాగాలేదన్నప్పుడు మరి ఇక్కడ చిల్డ్రన్స్ డాక్టర్స్ ఎవరైనా అందుబాటులో ఉన్నారా లేరా ఆ టైంకి?
అందుబాటులో లేరండి. నేను కాల్ డ్యూటీలో బాలాజీ కుమార్ సార్కి ఇన్ఫామ్ చేశాను. సార్ ఇట్లా కండిషన్ ఉంది సార్ అంటే, సరే అమ్మా చూసి వాళ్ళకి రిస్క్ చెప్పి కర్నూలుకి రెఫరల్ చేయమని చెప్పారండి.
అదే వాళ్ళ వాదన ఏంటంటే రెండే వాళ్ళు ఆ వాదనలు ఈరోజు ఆందోళన చేయడానికి బాధితులు అంటే డెత్ అయిన బేబీ బాధితులు ఆందోళన చేయడానికి కారణం ఏంటంటే గైనకాలజిస్ట్ డాక్టరు డ్యూటీలో లేరు, నర్సులే చేశారు డాక్టర్ ఒకటి. రెండవది బేబీ పుట్టిన వెంటనే అందుబాటులో చిన్నపిల్లల డాక్టర్ లేడు అంటున్నారు. దీనికి మీ సమాధానం?
ఈరోజు సండే కాబట్టి కాల్ డ్యూటీలో కూడా అవైలబుల్ ఉంటారండి. కానీ సారు ఈరోజు అవైలబుల్ లేరు. సార్కి అయితే ఇన్ఫామ్ చేశారండి.
లేరు. బిడ్డ బయటకు వచ్చేటప్పుడు ఉరికి తాడేసుకున్నప్పుడు నేనేం చేయాలా అంటే ముందు చెప్పడానికి ఏమైనా స్కానింగ్ ఉందా? ఒక విషయం చెప్తా చూడండి, కార్డు స్కానింగ్ లో కనపడదు, కనపడదు. నేనేదో పెద్ద తప్పు చేసినానని ఇంతమంది
కాదు మేడం, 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 మేడం.
ఏంటి ఏంటి అంటే ఏ- మీ ఉద్దేశం ఏంటి అంటే మేము భయపడతామన్నా అంటే నువ్వెవరు నీకు ఎందుకు ఇవ్వాలంటే సిస్టర్ అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో దీన్ని బట్టి. అంటే నువ్వు ఎవరో కానీ అడిగితే అంటే పర్సన్ వాళ్ళ యొక్క క్యాడర్ చెప్తే కానీ ఒక స్థాయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాం మీ సిస్టర్.
క్యాడర్ చెప్తే తప్ప ఈయన పరిస్థితుల్లో ఉన్నాయి ఇక్కడ.
పోగా ఇవ్వకపోగా మళ్ళీ మమ్మల్ని వీడియోలు తీస్తున్నారు ఇద్దరు సిస్టర్లు. అంటే మీ ఉద్దేశం ఏంటి? మేము బేబీ చనిపోయినాడు సూపర్ నంబర్ ఇవ్వండి అని మేము అడిగితే మీ వీడియోలు తీస్తామంటున్నాం. అంటే మీకు భయపడి మేము వెళ్ళామా ఎట్లా? అంటే ఎవరు తప్పు చేసినారు? మేము ఇంత నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తారా మీరు?
వాళ్ళు ఎక్కడి నుంచి కానీ వీడియో తీసి భయపడేది ఏముండదు.
బేబీ డెత్ జరిగిందంటే సూపరింటెండెంట్ నంబర్ ఇవ్వండి మాట్లాడతా అంటే నీకేమి, నువ్వెవరు, నీకు ఎందుకు ఇవ్వాలంటే ఏం ఆన్సర్ ఏమమ్మా? మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇట్లా ఉంటారా?
ఒక నిమిషం బాబు,
Madam, I'm advocate reason.
సరే
పోతుందని మేము అంబులెన్స్ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాం. మీరు ఏం చేసి మీరు డిలే చేశారు, ఆడ డిలే చేశారు.
నేను వచ్చి చెప్పిన తర్వాత కదా అంబులెన్స్ ఫోన్ చేసింది.
ఆ? ఎప్పుడు ఆ- మీరు అప్పటికైనా మీరు ఇచ్చారా? తొందరగా ఇచ్చారా?
పేపర్లో రాయాలి కదా బాబు సిస్టర్ వాళ్ళు.
ఆ మరి యాడ పోతుందని కూడా లేదు కానీ మీరు
బిడ్డ పేపర్లు మీకు రెఫరల్ ఫామ్ అంటే.
పెయిన్స్ రావడం వల్ల ఎమ్మిగనూరు గ్రామం ఎమ్మిగనూరుకి వచ్చినాము పెద్ద హాస్పిటల్కి. అక్కడ వచ్చిన తర్వాత తొమ్మిది గంటలకి ఇక్కడ మమ్మల్ని ఏం చేసినారంటే వాళ్ళు పట్టించుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత పెయిన్స్ వచ్చిన తర్వాత ఏం చేసినారంటే వాళ్ళు మాకు స్కానింగ్ రిపోర్ట్స్ ఏం సరిగ్గా చెప్పలే. మాకు డెలివరీ చేసే టైంలో డెలివరీ చేసే టైంకి వాళ్ళు ఏం చెప్పినారంటే మాకు ఏం చెప్పలే. ఇట్లా లోపల ఏమి పేగులు పడినా పడినా ఏం చెప్పలే. రిపోర్ట్స్ మామూలు అడిగితే రిపోర్ట్స్ ఏం రావట్లేదు ఇంతకుముందు, అందువల్ల మేము మామూలు కా కాన్పు అయితే చేస్తాం, లేకుంటే కొద్దిగా టైం తీసుకుంటామని చెప్పినారు. కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కాన్పు అయింది. కానీ బాబుకి మాత్రం ఏం జరుగుతుందో చెప్పట్లేదు సరిగ్గా వాళ్ళు అయితే. కానీ ఏమంటే వాళ్ళు ఏ విషయం అనేది నాకు తెలియజేసి చెప్పలే. చెప్పకపోవడం కారణం వల్ల నా కొడుకు మాత్రం చనిపోయినాడు ఈరోజు. అది మరి రిపోర్ట్స్ ఏం చెప్పినారంటే వాళ్ళు ఒక కర్నూలుకి ఎమ్మిగనూరుకి చాలా డెబ్బై కిలోమీటర్లు ఉంది. కానీ వాళ్ళు ఏం చెప్పినారు, డెబ్బై కిలోమీటర్లు దువ్వు ఉండగానే బతుకా కన్ఫర్మ్ అని చెప్పినారు. ఎంత ఫార్టీ పర్సెంట్ హార్ట్ కొట్టుకుంటా అని చెప్పినారు. కానీ అది తెలియజేసి చెప్పలేరు. కానీ డిక్లేర్ చెప్పలేక మాకు ఏం చేసినారంటే మేము మేడం మీకు వద్దులే మేడం, ఇక్కడ ఆదోని దగ్గర ఉంది, అక్కడ పోతామని చెప్తే అక్కడ వాళ్ళు ఏం చేసినారంటే ఇంకా అటు పోతారకు మధ్యాహ్నం పోయినా నా కొడుకు చనిపోయినాడు. అందుకు కారణం మా పైన కొద్దిగా దయ చూపాలని మేము కోరుకుంటున్నాం. మేము మా పరిస్థితి వేరే వాళ్ళ పిల్లలకి మాత్రం ఎటువంటి హానికి రావు కాకూడదని మేము తెలియజేసి చెప్తున్నాం అంతే.
రెండో కాన్పు పిల్లడా ఆడపిల్ల పుట్టాడు?
మా పిల్లాడు సార్, మాది గోనెగండ్ల సార్, నా భార్యది ఎర్రకోట సార్.